క్రికెట్లో కొత్త రోజులు, కొత్త ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఆయా దేశాల్లో ఆడే ఫ్రాంచైజీ లీగులలో ఆటను ఉత్కంఠభరితంగా చేసేందుకు అన్ని క్రికెట్ బోర్డులు కొత్తగా ఆలోచిస్తున్నాయి. ఇటీవల ఆటలో వేగాన్ని పెంచడానికి టీ టెన్ వంటి ఫార్మెట్ కూడా ప్రారంభించారు. ఇందులో పది పది ఓవర్ల మ్యాచ్లు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇండియాలో కొత్త ఫార్మెట్ ప్రారంభం కానుంది. వాస్తవానికి లెజెండ్ నైన్టీ లీగ్ ఇండియాలో కొత్తగా ప్రారంభం కాబోతుంది. రాయపూర్లో ఫిబ్రవరి ఆరు నుంచి పద్దెనిమిది వరకు జరగాల్సి ఉంది. అంతర్జాతీయ క్రికెట్లో రిటైర్ అయిన చాలా మంది పెద్ద పెద్ద ఆటగాళ్లు వీటిలో ఆడుతూ కనిపిస్తారు. ఈ లెజెండ్ నైన్టీ లీగ్లో మొత్తం ఏడు జట్లు ఆడనున్నాయి. విశేషం ఏంటంటే ఈ లీగ్ లో ఇరు జట్లు చెరో తొంభై బంతులు, అంటే చెరో పదిహేను ఓవర్ల ఆట అన్నమాట. మాజీ క్రికెటర్లు Harbhajan Singh, Shikhar Dhawan, Suresh Raina, New Zealand batsman Ross Taylor, Australia మాజీ కెప్టెన్ ఆరోన్ ఫించ్ వంటి రిటైర్ అయిన ఆటగాళ్లు ఈ లీగ్ లో ఆడనున్నారు. Legends ninety league director Shivan Sharma మాట్లాడుతూ, క్రికెట్ లోని కొంతమంది గొప్ప ఆటగాళ్లతో ఈ ప్రత్యేకమైన వేగవంతమైన తొంభై బంతుల ఫార్మేట్ ను హోస్ట్ చేయడం మేము చాలా సంతోషిస్తున్నాం. ప్రపంచ స్థాయి అద్భుతమైన దేశీయ ఆటగాళ్లతో కూడిన ఈ లీగు అభిమానులకు వినోదాన్ని అందించగలదని ఆశిస్తున్నా అంటూ చెప్పారు. ఈ లీగ్ లో Chhattisgarh Warriors, Haryana Gladiators, Dubai Giants, Gujarat Samp Army, అలాగే Delhi Royals, Big Boys, Rajasthan Kings వంటి జట్లు ఉంటాయి.